నమస్కారం, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి, సూపర్ కంపెనీ నుంచి వచ్చినాము. సో చంద్రయ్య అన్న మీ పేరు రాఘవేంద్ర, వీళ్ళిద్దరూ పోయిన సంవత్సరము మన trishool అనేది మందు వాడినారు, చిల్లీలో వాడినారు.
రాఘవేంద్ర.
సో చిల్లీలో వాడిన విధానం ఏంటనేది వాళ్ళ మాటల్లో విన్నాము, ఎలా దిగుబడి వచ్చిందని కూడా వాళ్ళ మాటల్లోనే విన్నాము. మరి ఈ సంవత్సరం ఏంటంటే పోయిన సంవత్సరం పనిచేసినందుకు ప్రతి పంటకు ఏది కాటన్కి వేసినారు, తర్వాత ఉల్లిగడ్డకి వేసినారు. ఉల్లిగడ్డకి వేసిన విధానం కూడా వాళ్ళు చూసినాము. సో దాని రిజల్ట్ కూడా వాళ్ళ మాటల్లోనే విన్నాము. సో మీరు trishool అనేది మందు వాడినారు.
వాడినాం సార్.
సో వాడిన విధానము ఒకసారి మాకు కానీ రైతులకు కానీ చెప్తారా?
ఓకే.
పోయిన సంవత్సరము trishool వాడినా అన్నారు, ఏ పంటకు వాడినారు?
వాడినాం సార్. వాడినాం, మిరప వాడినాం.
మిరపకు వాడినారు.
వాడినాం.
సో మిరపకి ఎట్లా పని చేసింది?
మిరపకి అంటే ఒకటే లెవెల్ వచ్చింది చేను. ఏరు బాగా బాగా వచ్చింది, సైజు వచ్చింది, కాయ బాగా వచ్చింది, ఏరు బాగా బాగా వస్తుంది, కాయ అవటాన్ని వస్తుంది, అన్నీ బాగా వస్తుంది. వేసుకుని
బ్రాంచెస్ కూడా బాగానే వస్తుంది.
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. సో ఏమైనా తేడా క్వింటాల్ కానీ ఏమైనా ఎక్కువ వచ్చినాయా?
క్వింటాలు కూడా వచ్చినది. ఎకరాకి ఎంత వచ్చినది? 2.5 ఎకరాలు 80 క్వింటాలు పండింది.
మీరు అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం వాడినారు కదా, మరి ఈ సంవత్సరం ఏ పంటకు వాడుతున్నారు?
వాడినాం. మరి ఉల్లిగడ్డకు వాడినాం, ఉల్లిగడ్డకు వాడినాం.
ఉల్లిగడ్డ కూడా వాడినారు. పోయిన సంవత్సరం ఉల్లిగడ్డ కూడా వాడినారు.
వాడినాం. పోయిన సంవత్సరం వాడలేదు, కానీ వాడినాము.
ఉల్లిగడ్డకి ఏం పోయిన సంవత్సరం చిల్లి వాడినారు, మిరపకు వాడితే బాగున్నందుకు ఈ సంవత్సరం ఉల్లిగడ్డ వాడినారు.
ఉల్లిగడ్డకు వాడినాం.
సో ఉల్లిగడ్డ కూడా వాడినారు ఫస్ట్ టైం.
ఉల్లిగడ్డ ఫస్ట్ టైం అంత బాగుంది.
సో మీకు అంతా బాగానే నచ్చింది మీకేనా? బాగానే నచ్చింది.
నచ్చిందానికి వెతికి వెతికి తెచ్చి సార్.
తెచ్చినాం సార్. గ్రోతింగ్ బాగా వస్తుంది, సేమ్ అంత ఒకటే లెవెల్ వస్తుంది.
మన రాఘమంతుడి అనే విలేజ్ ఫార్మర్ రాఘవేంద్ర, అతను 8 రోజుల క్రితం మన trishool వాడారు. వాడిన తర్వాత ఎలా వచ్చింది అనేది మీకు సైడ్ బ్రాంచ్ ఒకసారి చూపిస్తాను రండి. సో కొత్తగా అనేది బ్రాంచెస్ కొత్త ఈకలు వచ్చాయి ఉల్లిలో. సో బాగా అబ్జర్వ్ చేయండి ప్రతి ఒక్కరు. కనిపిస్తుందా మీకు అందరికీ?
అందరు కనిపిస్తుంది సార్.
ప్రతి ఒక్కరు చూడండి.
కొత్తది
కొత్తగా ఇప్పుడు 8 రోజుల తర్వాత దాని రిజల్ట్ ఏంటనేది లైవ్లో మనమే చూస్తున్నాం. ఇదేంటి ఏమంటారు అన్న ఇది?
దాన్ని గ్రోతింగ్ వచ్చింది, అది బాగా నీట్గా వచ్చింది, బాగా గ్రోతింగ్ వచ్చింది, నీట్గా వచ్చింది.
బాగానే గ్రోత్ వచ్చింది. సో చెట్టు కూడా చూడండి ఎంత నీట్గా ఉంది, అసలు ఎటువంటి దోమ కానీ ఏమి కానీ లేదు.
లేదు లేదు లేదు,
ఇప్పటికీ కరెక్ట్గా 8 రోజులు అయింది వాడి ఆయన trishool ఆనియన్లోన.
8 రోజులు.